హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూస్తున్నాం డెకాథ్‌లాన్ బెంగళూరు హెబ్బాల్ నుండి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పోయే దారి మధ్యలో Bengaluru Bagalur దగ్గర యలహంక దగ్గర చూస్తున్నాం మనము.
డెకాథ్‌లాన్ బెంగళూరు. ఇది court, volleyball court.
ఇది బాస్కెట్ బాల్ కోర్టు. తర్వాత ఇక్కడ ఇప్పుడే వర్షం పడింది, కొద్దిగా ఆగింది. ఇప్పుడు మనము లోపలికి వెళ్తున్నాము. ఇది ఎంట్రన్స్ గేట్ అన్నమాట.
Entrance ఇది.
ఇది ఇక్కడ స్ట్రైట్గా ఇక్కడ లెఫ్ట్ సైడ్ మీరు చూసేది పార్కింగ్, వెహికల్స్ అక్కడ వెళ్తాయి. మనం స్ట్రైట్గా వెళ్దాం ముందర. ఇదిగో ఈ స్టెప్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ స్టెప్స్ ఎక్కుదాము.
Entrance.
ఇదిగో ఇక్కడ మనం లోపలికి వెళ్దాము. ఎంట్రన్స్ స్టార్టింగ్లోనే ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూస్తే కనుక పిల్లలకు ఆకర్షించే విధంగా సైకిల్స్ పెట్టారు. అదిగో రైట్ సైడ్ ఉంది. ఇప్పుడే వర్షం పడింది కాబట్టి ఆ రెయిన్ కోట్స్, అంబ్రెల్లాస్ పెట్టారు. ఇక్కడ ధరలు కూడా చాలా బాగున్నాయి.
Decathlon
499, 599, 699, 999 వరకు ఉంటాయి. ఇంకా కాస్ట్ కూడా కొంచెం పెరుగుతూ ఉంటాయి. ఇదిగో మీరు చూస్తున్నారు ఇక్కడ క్లాత్స్, అవి టవాల్స్, తర్వాత ఇక్కడ వచ్చేసి సాక్స్లు, ఇవన్నీ కూడా మంచి క్వాలిటీతో ఉన్నాయి. ప్రైస్ కూడా మనకు కంఫర్టబుల్ జోన్లోనే ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు. ఇవన్నీ క్వాలిటీ పరంగా కానీ క్లాత్ పరంగా కానీ అన్నీ కూడా బాగున్నాయి. ఇదిగో ఇవి జిమ్ రిలేటెడ్ ఐటమ్స్ మీరు చూస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ మీరు చూస్తున్నారు డిఫరెంట్ ఐటమ్స్, నైట్ ప్యాంట్స్, అదిగో ఇక్కడ షార్ట్స్, తర్వాత ఇక్కడ మీరు టవాల్స్ చాలా స్మూత్గా ఉంటాయి. ఇక్కడ టీ షర్ట్స్ కూడా ఉన్నాయి చూడండి. టీ షర్ట్స్ బ్రాండెడ్గా మంచి లుక్తో ఉన్నాయి. అదేవిధంగా మీరు ఇక్కడ చూడొచ్చు టీ షర్ట్స్, అదిగోండి ఇక్కడ టీ షర్ట్స్, తర్వాత క్యాప్, టోపీలు చూడండి మీరు. ఇదిగో ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో టీ షర్ట్స్ ఉన్నాయి. అంతేకాదు ఇక్కడ మీరు ఇంకా చూడొచ్చు లేడీస్ సంబంధించినవి కానీ ఇక్కడ చూడండి షూస్, స్పోర్ట్స్ షూస్ ఉన్నాయి. ఇక్కడ లేడీస్ సంబంధించిన నైట్ ప్యాంట్లు, టీ షర్ట్స్ డిఫరెంట్ కలర్స్తో నైస్ లుక్తో ఉన్నాయి చూడండి మీరు. ఇటువైపు చూస్తే కనుక మనము స్పోర్ట్స్ వేర్ అంతా కూడా shoe related items అన్నమాట.
formal shoe Decathlon.
Different different colours చూడండి మీరు, చాలా బాగున్నాయి. Thank you for watching and.